హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక గొప్ప ఉపాధి కల్పన తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. కేంద్ర మంత్రి నిర్మ నిర్మలా సీతారామన్ ఈ ఈసారి కేంద్ర బడ్జెట్ సమక్షంలో లోక్సభ బడ్జెట్ల కారణంగాను నిరుద్యోగులకు ఉపాధి కల్పన తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. మన దేశంలో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళ నిరుద్యోగులను అరికట్టడానికి కేంద్ర మంత్రి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం గాను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం లోక్సభ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. కొన్ని కంపెనీలతో సంబంధం ఉన్న నిరు కంపెనీలను నిరుద్యోగులకు అవకాశం కల్పించేలాగా కొన్ని కంపెనీలతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దేశం వ్యాప్తంగా ఉన్న టాప్ లిస్టులో ఐదు వందల కంపెనీలలో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య గల యువతలకు ఇంటర్న్షిప్ను సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అయితే ఉద్యోగం లేనివారు, ఉన్నత చదువు చదివి ఫుల్ టైం ఖాళీగా ఉండేవారు పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కేంద్రం సూచించింది. అలాగే దరఖాస్తు చేసుకున్న వారు కంపెనీకి ఎంపిక చేసుకుని ఇంటర్న్షిప్ తీసుకోవాలి. వన్ టైం అసిస్టెంట్ కింద కేంద్రం మొదటి నెల ఆరు వేలు సంబంధించి కంపెనీ వారు ప్రతి నెల ఐదు వేలు చెల్లిస్తారని కేంద్ర బడ్జెట్లో నిరుద్యోగులకు గొప్ప ఉపాధి కల్పన కల్పించినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. నిర్మలా సీతారామన్.